Hi, hello, very very good morning. UseMe India గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క గ్రేట్ లీడర్స్ అందరికీ కూడా this is Y S Reddy, Andhra Pradesh, Visakhapatnam district. చాలామంది లీడర్స్ నాకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, సార్ యూజ్మీలో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా కేవైసీ ఫిల్ చేయాలి, అలాగే Nominee details ఎక్కడ ఎంటర్ చేయాలి, ఇన్వాయిస్ ఎక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాలని చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. కనుక ఈ వీడియో రికార్డ్ చేయబడుతుంది. మనల్ని ఇష్టపడి మనల్ని ప్రేమించి ఎవరైనా సరే ఒక రిఫరల్ లింక్ మనం పంపించారంటే ఈ విధంగా మనకు ఒకరు రిఫరల్ లింక్ పంపించే ఉంటారు. ఆ రిఫరల్ లింక్ క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు ఈ విధంగా use me social saving application ఒక ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ యాప్ యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఎప్పుడైతే ఇన్స్టాల్ అయిన తర్వాత మీకు ఓపెన్ ఆప్షన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ బిల్ పేమెంట్స్ పే ఈజీ, ఇక్కడ యారో మార్క్ కనబడుతుంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. Next page social saving social network make easy అని, ఇక్కడ కూడా మీరు యారో మార్క్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత థర్డ్ వన్ మీరు చూడండి, ఇక్కడ థర్డ్ వన్ చూసినట్లయితే ఇక్కడ కూడా మనకి నీ కిందన గెట్ స్టార్టెడ్ ఉంటుంది. ఈ గెట్ స్టార్టెడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఫోన్ నెంబర్ అడుగుతుంది. మీకు digital phone number ten digit ఇవ్వండి. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చి ఇక్కడ ప్రొసీడ్ చేయండి. ప్రొసీడ్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ మీకు ఒక వెరిఫై ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఎంటర్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఈమెయిల్ ఈమెయిల్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఈమెయిల్ ఎంటర్ చేయండి. ఆల్రెడీ అక్కడ రిఫరల్ లింక్ మీకు షో అవుతుంది, కనబడుతుంది కనుక ఎప్పుడైతే ఇక్కడ ఈమెయిల్ మీద క్లిక్ చేస్తారో ఈ విధంగా మీ మొబైల్లో ఎన్నైతే ఈమెయిల్స్ మనకు కనబడుతున్నాయో ప్రతిదీ కూడా అక్కడ షో షో అవుతుంది. మీకు వర్క్ అవుతున్న ఈమెయిల్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రొసీడ్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీ వచ్చి అది క్లియర్ అవుతుంది. ఆ తర్వాత మీకు పాన్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పాన్ కార్డు అక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి. పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు వెరిఫై అని ఇక్కడ లాస్ట్లో ఒక వెరిఫై అని వస్తుంది. వెరిఫై క్లిక్ చేసిన వెంటనే మీకు గ్రీన్ కలర్లో వెరిఫైడ్ అని వస్తుంది. ఆ నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డ్ ఇచ్చి ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా మీకు ఒక వెరిఫై అని వస్తుంది. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్కి వెళ్ళినట్లయితే ఈ విధంగా మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే మీకు ఇక్కడ